మీరు గ్యాస్ట్రిక్ ఇండైజెషన్తో బాధపడుతున్నారా? ఎన్ని డైట్లు చేసినా వెయిట్ లాస్ అవడం లేదా? బీపీ, షుగర్, థైరాయిడ్తో సతమతమవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హాయ్, హలో, సలాం, నమస్తే. నేను మీ Srinivas, travel manager, nutrition, yoga, wellness coach. Thumbnail చూశారు కదా, ఈ వీడియో ఫుల్గా హెల్త్ లవర్స్ కోసమే. హెల్త్ మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేయండి. హెల్తే కావాలనుకునే వాళ్ళు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీ సమస్యకైతే ఒక మంచి సొల్యూషన్ అయితే గ్యారంటీగా దొరుకుతుంది. సర్వ రోగాలకి మూల కారణం obesity, BP, sugar, thyroid, knee pains, back pains, gastric, indigestion, motion అవ్వకపోవడం, నిద్ర పట్టకపోవడం, ఒత్తిడి, ఆందోళన, 108 రకాల జబ్బులకి మూల కారణం ఒబిసిటీ. కానీ మనం మన ఒబిసిటీని తగ్గించుకోకుండా అనేక రకాల జబ్బులకి అనేక రకాల మెడిసిన్స్ వాడుతూ ఉంటాం. మెడిసిన్స్ వాడినా వెయిట్ లాస్ అవ్వకుండా, మన బాడీలో బరువు తగ్గకుండా రిజల్ట్ అనేది చాలా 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 కష్టం. సో అటువంటి ఒబిసిటీని తగ్గించడానికి 30 days diet plan అనేది ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒక మంచి హెల్త్ అండ్ ఎనర్జీ డ్రింక్ ని మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ హెల్త్ అండ్ ఎనర్జీ డ్రింక్ ని ఇంట్రడ్యూస్ చేయడానికి ముందు అసలు మన లైఫ్ స్టైల్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అన్ని జబ్బులకి మూల కారణం ఒబిసిటీ అయితే ఆ ఒబిసిటీ రావడానికి మూల కారణం లైఫ్ స్టైల్, మన జీవన విధానం. మన ఫుడ్ చేంజ్ చేసుకోగలిగితే మన హెల్త్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. ఈ డ్రింక్ని అయితే మనం కాఫీ టీలకు బదులుగా తీసుకోవడం జరుగుతుంది. ముందుగా ఈ కాఫీ టీల వల్ల వచ్చే అనర్థాలు ఏంటో మనం తెలుసుకుందాం. Severe gastric problem, acidity, indigestion, ఆకలి చచ్చిపోవడం, త్రాగకపోతే తలనొప్పిగా అనిపించడం, కడుపులో మంట, గుండెల్లో మంట, నిద్ర పట్టకపోవడం, అలాగే మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం, అలాగే ప్రెగ్నెన్సీ సమయాల్లో అయితే తల్లి బిడ్డకి కూడా చాలా హానికరం. దీనికి బదులుగా మన ఎఫ్రెష్ ఇప్పుడు ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం.
Introducing a fresh energy drink mix, Tulsi flavor by Herbalife Nutrition. With less than 4 kcal per serving, a fresh energy drink mix, Tulsi, is a convenient, on-the-go energy drink mix that helps in uplifting your attention and alertness. The natural flavor of Tulsi, extracted from fresh Krishna Tulsi leaves, imparts a feeling of freshness. A fresh energy drink mix, Tulsi, makes for a refreshing drink. It contains caffeine that provides a gentle boost, helps you feel energized, and supports mental alertness and concentration, reaction time, and aids to rejuvenate your mind and body. Start your day afresh with a fresh energy drink mix.
ఇప్పుడు కాఫీ టీలకు బదులుగా దీన్ని తీసుకోవడం వల్ల వచ్చే రిజల్ట్ ఏంటో తెలుగులో మరొకసారి చెప్తాను. మీ ఫ్యాట్ బర్న్ అవుతుంది. హాట్ వాటర్లో తాగడం వల్ల గ్యాస్ట్రిక్ తగ్గుతుంది, లేజినెస్ పోతుంది, స్ట్రెస్ పోతుంది, డే అంతా ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉండగలుగుతారు. అలాగే ఇది మన బాడీలో డెత్ సెల్స్ని బయటికి పంపిస్తుంది, అంటే యాంటీ యాక్సిడెంట్గా పనిచేసి బాడీని అంతా వాషౌట్ చేస్తుంది. ఈ ఎఫ్రెష్ని కానీ మీ వెయిట్ లాస్ జర్నీలో యాడ్ చేసుకుని 30 డేస్ కానీ మీరు యూజ్ చేయగలిగితే మీరు ఎక్స్పెక్ట్ చేయని అద్భుతమైన రిజల్ట్ని మీరు పొందగలుగుతారు. మీ వెయిట్ లాస్ అవుతారు, గ్యాస్ట్రిక్ తగ్గుతుంది, మొత్తం మీ లైఫ్ స్టైలే మారిపోతుంది. Gastric, indigestion, motion problem, sleep happy, digestion happy. Coffee టీలనే పూర్తిగా మర్చిపోతారు, చాలా హ్యాపీగా హెల్తీగా ఉండగలుగుతారు. ఇప్పుడు మీకు వచ్చే మరో 3 అద్భుతమైన బెనిఫిట్ని చెప్తాను చూడండి. కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈ వీడియో చూసి ప్రోడక్ట్ని వెంటనే ఎవరైతే ఆర్డర్ చేస్తారో అటువంటి వారందరికీ అంటే బాడీ మసాజ్ ఇండెక్స్ ఈ 30 డేస్లో 4 టైమ్స్ వాళ్ళు ఎంత వెయిట్ ఉన్నారు, బాడీలో ఎంత వేస్ట్ వాటర్ ఉంది, మజిల్ ఎలా ఉంది, విజరల్ ఫ్యాట్ ఎలా ఉంది అని చెప్పడమే కాకుండా 4 వీక్స్ 4 డైట్స్ ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వడానికి సూపర్గా ఉపయోగపడే 4 వీక్స్ 4 డైట్స్ అనేది మనం ఫ్రీగా వారికి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఈఎంఐ.
అలాగే ఇది 100% మనీ బ్యాక్ గ్యారంటీ. అంటే 30 డేస్ మీరు వాడిన తర్వాత మాకు ఏమి రిజల్ట్ రాలేదని చెబితే మీరు పే చేసిన అమౌంట్ 100% మీకు బ్యాక్ చేస్తానని చెప్తున్న గ్యారంటీ ఉన్న కంపెనీ ఈ హెర్బల్ లైఫ్ కంపెనీ. ఇక మూడో బెనిఫిట్ విషయానికి వస్తే ఈ 30 డేస్ ఛాలెంజ్లో ఎవరైతే 100% కమిట్మెంట్తో చేసి బెస్ట్ రిజల్ట్ తీసుకుంటారో వారిలో ముగ్గురిని సెలెక్ట్ చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 ప్రైజెస్ని మనం త్వరలో కాకినాడలో ఓపెన్ చేయబోతున్న యోగా సెంటర్ ఓపెనింగ్ డే రోజుని వారికి ఈ గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ 1 మంత్ డైట్ని కానీ మీరు ఒక డైటీషియన్ దగ్గర కానీ తీసుకుంటే 5,000 నుంచి 20,000 వరకు ఛార్జ్ చేస్తారు. కానీ ప్రతి ఒక్కరికి ఈ డైట్ అందించాలని ఉద్దేశంతో ఈ ఎఫ్రెష్ బాటిల్తో పాటు ఉచితంగా ఈ 4 వారాల డైట్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ ప్రోడక్ట్ని కానీ ఆన్లైన్లో కొంటే కంపెనీ ఆన్లైన్లో ప్రోడక్ట్స్ అమ్మదు, అవన్నీ ఫేక్ ప్రోడక్ట్స్. మీకు ఏ విధమైన హెల్త్ గైడ్ లైన్స్ అనేది ఉండదు. బయట ఎవరి దగ్గర అయినా తీసుకుని వాడినా మీకు సరైన గైడ్ లైన్స్ లేకపోవడం వల్ల రిజల్ట్ అనేది 100% తీసుకోవడం ఇంపాసిబుల్. మీరు నిజంగా మీ లైఫ్ని, మీ ఆరోగ్యాన్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే వెంటనే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. యద్భావం తద్భవతి. మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అది ఆరోగ్యమైన, ఆనందమైన.
ఈ ఎఫ్రెష్ ఎలా తయారు చేయాలో మనం చూద్దాం. జస్ట్ ఎఫ్రెష్ బాటిల్ తీసుకొని ఇందులోనే స్పూన్ ఉంటుంది. జస్ట్ ఒక స్పూన్ ఫుల్గా ఇలా వేసుకుంటే చాలు. నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటాను, యాక్చువల్గా ఒక స్పూన్ అయితే సరిపోతుంది. సో రెడీగా ఉన్న హాట్ వాటర్ని జస్ట్ ఇందులో మిక్స్ చేసుకోవడం. 200 ml hot water వేసుకుంటే సరిపోతుంది. హాట్ హాట్గా Afresh ready.
చూసారు కదండి, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ గూగుల్ పే నుంచి 885 ట్రాన్స్ఫర్ చేసి మీ 30 days weight loss challenge start చేయండి. మీరు ట్రాన్స్ఫర్ చేసిన అమౌంట్ స్క్రీన్ షాట్ని నా వాట్సాప్లో పెట్టండి. స్క్రీన్ షాట్ వచ్చిన వెంటనే నేను ప్రతి ఒక్కరితో పర్సనల్గా కాల్ చేసి మాట్లాడి వాళ్ళ బాడీ, వాళ్ళ హెల్త్ ఛాలెంజ్ అన్నీ తెలుసుకుని పర్సనల్గా ప్రతి ఒక్కరికి ఒక మంచి డైట్ అనేది సజెస్ట్ చేస్తాను. Thank you watching for the video. Have a nice day.
Yeah.